దేవాని గన్తో షూట్ చేయబోచుండగా అడ్డుగా వచ్చి తన ప్రాణాలకు తెగించి దేవాని కాపాడిన హరివర్ధన్. ఇది ఎలా జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ ఎపిసోడ్ని అయితే పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా హరివర్ధన్ అయితే స్టేజ్ మీదకి ఎక్కి తన అల్లుడుగా దేవాని అంగీకరిస్తున్నట్లు దేవాని మిథునాని పైకి పిలుస్తాడు. అలా పైకి రాగానే దేవా అంటూ ఉంటాడు, చాలా thank you మామయ్య గారు, నేను మామయ్య గారిని పిలుస్తానని నేనైతే ఎప్పుడు అనుకోలేదు, కానీ నన్ను మీ అల్లుడుగా అంగీకరించి ఒక రౌడీనైన నన్ను ఇలా మార్చింది మిథున. అలాంటి మిథున ప్రేమను నేను వదులుకోవాలనుకోవడం లేదు. మిథున, నీకు చెప్తానని చెప్పాను కదా నా మనసులో మాట, నేను నిన్ను చాలా గాఢంగా ప్రేమిస్తున్నాను, నిన్ను వదిలిపెట్టి నేను ఉండలేను, నీ ప్రే నీ మీద ప్రేమ పోయింది అంటే నా ప్రాణం పోయినట్టే అని చెప్పేసి మిథునతో చెప్పడంతో మిథున చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. నాకు తెలుసు దేవా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని, నీ మీద ప్రేమ బయట పెడతావని నేను ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నాను. కానీ ఈరోజు నా పుట్టినరోజు రోజున నువ్వు నన్ను ప్రేమ నన్ను నా నీ భార్యగా అంగీకరించడం, అలాగే మా నాన్న నిన్ను అల్లుడుగా అంగీకరించడం, ఈ రెండు మంచి విషయాలు జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి వాళ్ళిద్దరూ కూడా హగ్ చేసుకుని చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇలా ఉండగా ఆదిత్య అయితే గన్ను తీసుకొచ్చిన ఒక అబ్బాయితో గన్ను అయితే లోపలికి తెప్పిస్తూ ఉంటాడు. అలా తెప్పించిన తర్వాత ఆ అబ్బాయి అయితే గన్ను షూట్ చేసి ఉంచుతాడు. షూట్ చేసినప్పుడు నువ్వు దేవాన్ని షూట్ చెయ్యి అని చెప్పేసి ఆదిత్య సైగ చేయగానే ఆ అబ్బాయి అయితే గన్నును గురి పెడతాడు. అలా గురి పెట్టడం చూసిన హరివర్ధన్ ఒక్కసారిగా అడ్డొస్తాడు. అడ్డు రాగానే గన్ను షూట్ చేయగానే ఆ గన్ను షూట్ వచ్చేసి ఆ బుల్లెట్ వచ్చి హరివర్ధన్కు తగులుతుంది. అలా దేవాన్ని కాపాడడానికి హరివర్ధన్ అయితే తన ప్రాణాలను అడ్డుగా పెడతాడు. ఆ బుల్లెట్ హరివర్ధన్కు తగలడంతో హరివర్ధన్ ఒక్కసారిగా కుప్పకూలి కింద పడిపోతాడు. అలా పడిపోవడంతో ఆ ఫంక్షన్ అంతా కూడా అయిపోతూ ఆగిపోతుంది. ఆగిపోయి అందరూ కూడా నాన్న నాన్న అని చెప్పేసి మిథున అలాగే లలిత అయితే ఏవండి ఏమైంది అని చెప్పేసి అందరూ కంగారు పడిపోతూ ఉంటారు హరివర్ధన్ను చూసి. ఇంకా వాళ్ళ కోడలు కూడా మావయ్య గారు మావయ్య గారు అని చెప్పేసి అందరూ వచ్చి హరివర్ధన్ అయితే పట్టుకుంటారు. ఇంకా దేవా అయితే ఏం జరిగిందో అర్థం కాక అలా సైలెంట్గా ఉండిపోతాడు. ఇంకా అందరూ కూడా చాలా కంగారు పడిపోతూ ఉండగా ఇంకా మిథున అయితే అంబులెన్స్కు ఫోన్ చేసి అంబులెన్స్లో అయితే హరివర్ధన్ ఎక్కిస్తూ ఉంటారు. అలా ఎక్కిస్తూ ఉండగా హరివర్ధన్ చెప్తూ ఉంటాడు, అమ్మా మిథున, దేవాన్ని కాల్చడానికి ఎవరో అరేంజ్ చేశారు, ఒక మనిషిని నేను చూశాను, తను దేవాన్ని కాల్చబోతుండగా నేను దేవాకి అడ్డు వచ్చి దేవాన్ని కాపాడాను, లేదంటే నీ భర్తకి ఈరోజు ఏదో ఒకటి జరిగేది, నా ముందే నా కూతురి పసుపు కుంకుమలు పోవడం నాకైతే ఇష్టం లేదు అని చెప్పేసి హరివర్ధన్ మాట్లాడుతూ ఉండగా దేవా అలాగే మిథున చాలా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంకా దేవా అయితే చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఏంటి మామయ్య గారు, మీరు నాకు మీ ప్రాణాలను అడ్డుగా ఉంచారా? అసలు ఎవడో నేనైతే వదలను, నన్ను కాల్చడానికి వచ్చిన వాళ్ళు ఎవరో అయితే నేనైతే తెలుసుకుంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని చంపేస్తాను, వాళ్ళని మాత్రం వదిలిపెట్టను, మీ ప్రాణాలు పోవడానికి వాళ్ళు కారణం అవుతున్నారు, మీలాంటి మంచి మనసులు వాళ్ళు గల వాళ్ళని నేను ఇన్నాళ్ళు తప్పుగా అర్థం చేసుకున్నాను.
మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నందుకు నన్ను క్షమించండి అని చెప్పేసి ఇంకా మిథున అలాగే దేవా కూడా చాలా పశ్చాత్తాపడిపోతూ ఉంటారు. ఇంకా మిథున అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి నాన్న ఇలా జరిగింది, నువ్వు తనని దేవాని అల్లుడుగా అంగీకరించవని మేమందరం సంతోషించేలోపు ఇంత దుఃఖం చోటు చేసుకుంది మన ఇంట్లో, ఎవరి దిష్టి తగిలిందో ఏంటో అని చెప్పేసి ఇంకా మిథున చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇంకా లలిత అయితే ఏవండి ఏవండి ఏమైందండి అని చెప్పేసి ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా మిథునను చూసి లలిత అయితే, అమ్మ మిథున నాకైతే చాలా భయంగా ఉంది, మీ నాన్నగారికి ఇది రెండో గండం, ఇలా ఎందుకు జరిగిందో నాకు అర్థం కావటం లేదు. ఆయన మీద గిట్టని వారు ఎవరైనా చేశారా, లేదంటే అల్లుడు గారి మీద గిట్టని వారు ఎవరైనా చేశారా, అసలు నాకైతే ఏమీ అర్థం కావడం లేదు అని చెప్పేసి లలిత అయితే బా చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇంకా మాస్టర్ గారు అయితే చాలా ఫీల్ అయిపోతూ ఉంటాడు. అయ్యో ఇంత మంచి మనిషికి ఇలాంటి జరిగింది ఏంటమ్మా అని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉండగా హాస్పిటల్లో అయితే జాయిన్ చేశారు. ఇంకా డాక్టర్ గారు అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ గడవందే మేమైతే ఏమీ చెప్పలేము, ఆయన గుండెల్లో బుల్లెట్ ఉంది, ఆ బుల్లెట్ని తీస్తే ప్రాణం ఉంటుందో పోతుందో మేమైతే చెప్పలేము, గ్యారంటీ ఇవ్వలేము అని చెప్పేసి చెప్పగానే కుటుంబం అంతా శోకసంద్రంలో మునిగిపోతూ ఉంటుంది. ఏంటి ఇలా జరిగింది, అందరూ సంతోషంగా ఉండే సమయంలో ఇలా జరిగింది ఏంటి అని చెప్పేసి అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఇంకా దేవా అయితే ఆ సీసీ కెమెరా ఓపెన్ చేయించి అసలు ఎలా జరిగిందో తెలుసుకోవాలి, తను ఎలా లోపలికి వచ్చాడు, అంత సెక్యూరిటీ ఉండంగా, అంత సెక్యూరిటీ తనిఖీలో ఉండంగా అసలు గన్ను తీసుకొని తను ఎలా లోపలికి వచ్చాడు, గన్ను అసలు ఎలా లోపలికి వచ్చింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఎలాగైనా సరే దీన్ని నేను ఛేదించాలి, మామయ్య గారికి ఎంత ఆపద తీసుకొచ్చినా వారిని నేనైతే క్షమించకూడదు అని చెప్పేసి ఇంటికి వెళ్ళి సీసీ కెమెరా అయితే ఓపెన్ చేస్తాడు. సీసీ కెమెరా ఓపెన్ చేసినప్పుడు ఆదిత్య అయితే ఆ సెక్యూరిటీ వాళ్ళతో మాట్లాడి ఆ గిరా గిటారిస్టు లోపలికి రానిచ్చినట్లుగా అందులో ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఆ రోజు మిథునని అడిగాడు, అంటే నా ప్రాణాలు తీద్దామని చూశాడు ఆదిత్య, నా ప్రాణాలు తీద్దామని చూస్తే మావయ్య గారు అడ్డొచ్చారు, మావయ్య గారికి ఇలాంటి ప్రమాదం జరిగింది, ఆదిత్యను వదలకూడదు, ఆదిత్య నేను చంపేస్తాను, ఇన్నాళ్ళు మంచివాడిలాగా అందరి ముందు నటించి తన క్రూరత్వాన్ని నా ముందు బయట పెట్టాడు, సర్లే పోనీలే అనుకున్నాను, కానీ ఈరోజు ప్రాణాలు తీసేంతవరకు వెళ్ళాడు అంటే ఆదిత్యని ఇంకా వదిలిపెట్టకూడదు, మిథునతో చెప్పాలి ఆదిత్య గురించి. ఇంకా మిథున ఆదిత్యని మంచివాడని అనుకుంటుంది, కానీ అతను మంచివాడు కాదు, తన మనసు మంచిది కాదు, కేవలం మిథున కోసమే తను అలా మంచివాడిలాగా నటిస్తున్నాడన్న విషయం తనకు అర్థం అవ్వాలి. ఆదిత్యకి ఎలాగైనా సరే నేను బుద్ధి చెప్పాలి, ఆదిత్యని మావయ్య గారు కాళ్ళ దగ్గర పడేయాలి, మావయ్య గారితో క్షమాపణ అతనికి ఇవ్వకుండా మావయ్య గారిని చెయ్యాలి అని చెప్పేసి ఇంకా దేవ అయితే చాలా ఆలోచిస్తూ ఉంటాడు. ఈ విధంగా హరివర్ధన్ అయితే దేవ ప్రాణాలు కాపాడుతాడు.